సూర్యా న్యూస్ కు స్వాగతం. 24 గంటలు కాదు ఒక సెకనులో మీ ముందుకు చూస్తూనే ఉండండి నిరంతర వార్తా ప్రసారాలు. మెగా ఆర్గానిక్ మేళా 54 division integrated veg and non veg market VDOS colony లో ఫిబ్రవరి 8, 9 తేదీలలో 2 రోజులు జరుగు ఈ మేళాను *తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వర రావు ప్రారంభించారు. ఈ మేళాలో సేంద్రియ పద్ధతిలో సాగు చేసి పండించిన కూరగాయలు, పండ్లు, చిరుధాన్యాలు, దంపుడు బియ్యం, దేశవాళీ ఆవు నెయ్యి, గానుగ నూనెలు, వనమూలికల పొడులు, పసుపు, బెల్లం, తేనె, చేనేత వస్త్రాలు మరియు జ్యూట్ బ్యాగులు స్టాల్స్ లో అమ్మకానికి అందుబాటులో ఉంటాయి నిర్వాహకులు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ముఖ్య నాయకులు పాల్గొన్నారు.
సో తీసి అది దాచుకుంటారు. మెమరీ లాగా నాకు ఇస్తే నేను ఏం చేస్తానంటే ఇట్లాగా రియల్ రెజిన్ వేసి ఇది రియల్ రియల్ ఫ్లవర్స్.
దీన్ని స్కిన్ కానీ క్లాత్ కానీ జస్ట్ ఊరికి టచ్ అప్ చేసుకుంటే ఒక 6 అవర్స్ యాక్టివేట్ ఉంటుంది.
6 ఓహో!
దోమలు ఆ దరిదాపులకు రావు. ఆ స్మెల్ దోమ ప్రాణహాని, దోమ కొట్ట దోమను సంపద ఇది.
ఆహా!
ఇది దోమను సంపదు. ఈ స్మెల్ దానికి పడదు. ఇప్పుడు చూడండి సార్, చూడండి,
ఒక దోమే కాకుండా ఇంకేమున్నది? ఆ! సరే దోమ. మీరెందుకు అట్ట తింటున్నారు అది? దోమ అనేది ఏం కాదు.
ఇది మేము తయారు చేసింది సారు.
ఇబ్బంది కలగదు.
అంటే దీనివల్ల ఎలాంటి
ఇబ్బంది కలగదు. మనిషికి ఇబ్బంది కలగదు. బానే ఉంది. ఇంకా దోమే కాకుండా ఇంకా ఎట్లాంటి ఇన్సెక్ట్స్?
ఏమైనా బల్లులు కానీ, ఈగలు కానీ, కొక్కరలు కానీ ఏవైనా సరే
ఆ!
ఇవన్నీ ఒక జాతివే కదా.
ఆ!
దీపాలు ఉన్నాయి, సాంబ్రాణి కడ్డీలు ఉన్నాయి, సోప్స్ ఉన్నాయి, ఆర్గానిక్ ఇంగువ ఉంది.
అవునండి.
ఫోన్ నెంబర్ చేస్తే పంపిస్తారు.
నమస్తే అండి, నా పేరు డాక్టర్ కాషయ్య, ఎండి ఆయుర్వేద, శ్రీ ధన్వంతరి ఆయుర్వేద వైద్యశాల, ఖమ్మం. ఈరోజు ఖమ్మం ఇంటిగ్రేటెడ్ మార్కెట్లో మూల సంత అనే ఒక ఆర్గనైజేషన్లో ఆర్గానిక్ ఫుడ్స్ అండ్ ఆయుర్వేదిక్ ఉత్పత్తులపైన ఇక్కడ ఒక మేళా జరుగుతుంది. దీంట్లో మేము ఆయుర్వేదిక్ ట్రీట్మెంట్స్ గురించి దీర్ఘకాలిక వ్యాధులైనటువంటి నడుము నొప్పి, మెడ నొప్పి, మోకాళ్ళ నొప్పి, గ్యాస్ట్రిక్ ట్రబుల్, liver problems, kidney problems, hair problem, psoriasis condition, ఇవన్నీ అన్ని రోగాలకు కూడా ఆయుర్వేదిక్లో మంచి ట్రీట్మెంట్స్ ఉన్నాయని తెలియజేయడం కోసం, మేము పబ్లిక్లో ఆయుర్వేదాన్ని అవేర్నెస్ చేయడం కోసం మేము ఈరోజు ఒక స్టాల్ అరేంజ్ చేయడం జరిగింది. Thank you.
ఇక్కడ పెట్టేయండి. దవా చాయ్ ఒక హెర్బల్ టీ అండి. మొత్తం వనమూలికలతో తయారు చేసిన టీ. ఇందులో chemicals, colours and tea powder ఏమి ఉండదు. ఓన్లీ వనమూలికలతో తయారు చేసిన టీ అనమాట. మీకు డైరెక్ట్ రా ఫామ్లో ఉంటుంది. ఈ 24 టైప్స్ ఆఫ్ ఇంగ్రీడియంట్స్ ఉంటాయి. అల్లం, శ్రీగంధం, వట్టివేర్లు. ఇది రెగ్యులర్ టీకి మంచి ఆల్టర్నేటివ్ అండి. రెగ్యులర్ టీలో ఏంటంటే గ్లైఫోసేట్ అనే ఒక గడ్డి మందు ఉంటుంది, దానిలో కెమికల్స్ ఉంటాయి, టేస్ట్ బ్లెండర్స్ ఉంటాయి. ఇందులో ఏంటంటే ఓన్లీ వనమూలికలు మాత్రమే ఉంటాయి. డైరెక్ట్ రా ఫామ్లో ఉంటుంది. జస్ట్ నీళ్ళలో వేసి మరిగించి వడగట్టి తాగేయడమే.
ఇది ఎవాపరేట్ అయిపోతుంది.
ఇది వచ్చేసి మీకు 400 ఉంటుందండి. ఇంకా పెద్ద ప్యాక్ అయితే 800 ఉంటుంది. మీకు బ్యాక్ సైడ్ ఫుల్ డీటెయిల్స్ ఉంటాయండి. ఈ నెంబర్కి కాల్ చేసినా మేము ఆర్డర్లో పంపిస్తామండి. లైక్ ఆర్టీసీ కార్గో అండ్ పోస్ట్లో కూడా పంపించేస్తాం.
ఖమ్మంలో గత నెల ఫస్ట్ సండే రోజు ఈ మెగా మేళాన్ని నిర్వహించడం జరిగింది. సేంద్రియ ఉత్పత్తులకు సంబంధించి మన ఖమ్మం నగరంలో బాగా డిమాండ్ ఉంది. ఒకరోజు సరిపోదని చెప్పి మొత్తం వినియోగదారులంతా చెప్తే తిరిగి ఈ నెలలో సెకండ్ సాటర్డే, సండే 2 రోజులు నిర్వహించడం జరుగుతూ ఉంది. ఇది ప్రతి నెల 2 రోజుల పాటు ఖమ్మంలో ఈ మెగా ఆర్గానిక్ మేళా నిర్వహించబడుతుంది. ఎందుకంటే ఇవాళ దేశంలో ఆర్గానిక్ వ్యవసాయం అనేది కంపల్సరీ అయిపోయింది. ఆర్గానిక్ వ్యవసాయం చేయకపోతే ఈ కెమికల్ ఫెర్టిలైజర్స్, పెస్టిసైడ్స్ వాడటం వల్ల నేల సారవంతం అంతా కూడా పోతా ఉంది. నిస్సారవంతం అయిపోయి భవిష్యత్తులో ఫెర్టిలైజర్ వాడినా కూడా పంటలు పండనటువంటి పరిస్థితి, ఎడారిగా మారిపోయే పరిస్థితి కనపడతా ఉందని సైంటిస్టులు చెప్తా ఉన్నారు. పైగా ఈ ఫెర్టిలైజర్, పెస్టిసైడ్స్తో పండినటువంటి పంటలు తినడం మూలాన ఇవాళ అల్సర్ దగ్గర నుంచి క్యాన్సర్ వరకు అనేక రోగాలని ఇవాళ ప్రజలు ఆ రోగాల బారిన పడి లక్షల రూపాయలు ఇవాళ హాస్పిటల్కే ఖర్చు పెట్టడం జరుగుతూ ఉంది.
అందుకనే ఒక పక్క పర్యావరణం చెడిపోతూ ఉంది, ఒక పక్క నేల సారం తగ్గిపోతూ ఉంది, మరొక పక్క ప్రజలు ఈ ఫుడ్ తిని అనారోగ్యానికి గురవుతున్నారు. అందుకనే భవిష్యత్తు కోసం, భవిష్యత్తు తరాల కోసం అయినా సేంద్రియ వ్యవసాయం చేస్తున్నటువంటి పరిస్థితి వాళ్ళ దేశంలో దాపరించింది. ఇదేదో కొత్తది కాదు, మన తాతలు ముత్తాతలు అంతా కూడా ఆ రోజు ప్రకృతి వ్యవసాయం, సేంద్రియ వ్యవసాయం చేశారు. ఆ పంటలు తిని చాలా ఆరోగ్యంగా ఉన్నారు, ఎవరికి ఏ జబ్బులు రాలేదు. కానీ ఇవాళ దిగుబడి పెంచాలనే దాని మీద హైబ్రిడ్ విత్తనాలు లేకపోతే ఫెర్టిలైజర్స్, పెస్టిసైడ్స్ రావటం మూలన దిగుబడి అయితే పెరిగింది, కానీ దాంతోపాటు జబ్బులు కూడా పెరిగాయి, చనిపోతా ఉన్నారు. అందుకనే సేంద్రియ వ్యవసాయం అనేది కంపల్సరీ చేయాల్సిన పరిస్థితి భారతదేశంలో వచ్చింది. దీనికి ప్రభుత్వాలు కూడా ఎంతో కొంత సహకారం చేస్తా ఉన్నాయి, ప్రోత్సహిస్తున్నాయి. మా వంతు కర్తవ్యంగా మేము ఇవాళ గ్రామ భారతి, అదేవిధంగా సంయుక్త కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో ఖమ్మంలో ఒక ప్రయోగంలాగా దీన్ని చేపట్టాం. ఇది సక్సెస్ఫుల్గా నడుస్తూ ఉంది. ఈరోజు ఈ మేళాని ఈ జిల్లా వాసి అయినటువంటి *తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రులు తుమ్మల నాగేశ్వర రావు స్వయంగా వచ్చి ప్రారంభించడం జరిగింది. ఆయన కూడా రాష్ట్ర ప్రభుత్వం నుంచి సేంద్రియ వ్యవసాయాన్ని ప్రోత్సహించడం కోసం మేము అనేక రకాలైనటువంటి స్కీములు తీసుకొస్తామని చెప్పి చెప్పడం జరిగింది. దీన్ని అన్ని రైతు సంఘాలు కూడా దీన్ని ఒక ఉద్యమంలాగా రైతులను కూడా సేంద్రియ వ్యవసాయం చేసేటట్టుగా రైతులు ప్రోత్సహించాలి. పైగా రైతులకు లాభం జరిగే విధంగా వినియోగదారులు కూడా ఈ రైతు పండించేటటువంటి ఉత్పత్తుల్ని వాళ్ళు మార్కెట్లో కొనుక్కునే విధంగా ఒక పక్క వినియోగదారులు, మరొక పక్క రైతుల్ని మరి ప్రోత్సహించే విధంగా రైతు సంఘాలు పనిచేయాలని చెప్పి దీనికి మీడియా మిత్రులు మీరు కూడా సహకరించి ఈ సేంద్రియ వ్యవసాయం వైపు రైతు వెళ్ళేటట్టుగా సేంద్రియంగా పండించిన పంటల్ని వినియోగదారులు కొనుక్కొని తిని ఆరోగ్యంగా ఉండాలని చెప్పి మేము కోరుకుంటున్నాము. గ్రామ భారతి సంయుక్త కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో మెగా ఆర్గానిక్ మేళాని గత నెల నుంచి నిర్వహిస్తూ ఉన్నాం. గత నెల ఒకే రోజు నిర్వహించాం. అయితే ఖమ్మం టౌన్లో ప్రజలు డిమాండ్ దృష్ట్యా ఈ నెల 2 రోజులు అంటే సెకండ్ సాటర్డే సండే నిర్వహించడం జరుగుతుంది. ఇలా ఉదయమే తుమ్మల నాగేశ్వరరావు దీన్ని ప్రారంభించడం జరిగింది. ఇది ప్రతి నెల సెకండ్ సాటర్డే సండే కంపల్సరీగా ఈ మెగా ఆర్గానిక్ మేళాని నిర్వహిస్తాం. దీనికి ప్రజల నుంచి మంచి ఆదరణ ఉంది. అదేవిధంగా రైతుల్ని కూడా ప్రోత్సహించాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే సేంద్రియ ఉత్పత్తులు పండించాల్సినటువంటి రైతులు వాళ్ళు ఫెర్టిలైజర్స్, పెస్టిసైడ్స్ ఈ లేకుండా పండించేటటువంటి దాని విధంగా ప్రభుత్వాలతో పాటు మేము స్వచ్ఛంద సంఘాలు కూడా రైతుల్ని ప్రోత్సహిస్తున్నాం, ఇటు వినియోగదారులను ప్రోత్సహిస్తూ సేంద్రియ వైపు అందరినీ మళ్లించడం కోసం ప్రయత్నం చేస్తున్నాం. అందులో భాగంగానే ఇలా ఈ మేళా నిర్వహించబడింది.